Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది పప్పు చారు. పప్పు చారు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ నేను చెప్తాను. అలాగే ఆయిల్ కూడా అవసరం లేదు, ఏమీ అవసరం ఉండదు. దీంట్లో పప్పు ఒకటే, తాలింపుకి మాత్రం ఆయిల్ కావాలి. కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా ఇది టేస్ట్, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఫస్ట్ మనం ఒక కుక్కర్ తీసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. అందులో గీ వేసుకున్న తర్వాత కందిపప్పు ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. నేను స్పూన్స్తో తీసుకున్నాను కాబట్టి స్పూన్స్తో చెప్తున్నాను, మీరు ఏదైనా చిన్న కప్తో తీసుకుంటే కప్స్తో చూసుకోండి. నేనైతే స్పూన్స్తో చెప్తున్నాను. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే కందిపప్పు ఒకటే వేసు కందిపప్పు ఒకటే వేసుకుంటున్నాను కాబట్టి అదే ప్రాసెస్లో చెప్తున్నాను. ఒకసారి ఒక్క వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ కూడా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు కందిపప్పు నెయ్యిలో, ఎందుకంటే మాడిపోతుంది. అందుకనే మీరైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి, అంతే సరిపోతుంది. కుక్కర్ ఒక త్రీ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. కందిపప్పు చాలా స్పీడ్గా ఉడికిపోతుంది కాబట్టి మనకి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, కందిపప్పు అయితే ఉడికింది. కందిపప్పు మీ మీరేం మెదపు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేసుకోవచ్చు. అలాగే ఒక బౌల్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వంకాయ, ములక్కాయ ఏవన్నా వేసుకోవచ్చు. పప్పుచారులు ఇవే వేసుకోవాలి అవే వేసుకోవాలి అని ఏమి ఉండదు, ఏమన్నా వేసుకోవచ్చు. టమాటా కూడా వేసుకోవాలి. నా దగ్గర టమాటా అవైలబుల్గా లేదు కాబట్టి నేను టమాటా వేసుకోలేదు, అంతే. టమాటా కూడా వేసుకోవచ్చు. అలాగే చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి, అది జ్యూస్ వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పప్పు మనం ఉడకబెట్టేసింది ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, అంతే. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత వాటర్ అంటే అంత కాదు, ఒక కొంచెం వాటర్ వేసుకుంటే మళ్ళీ పల్చగా ఉంటుంది. మీకు పల్చగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, చిక్కగా కావాలంటే వాటర్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మేమైతే సమానంగా చేసుకుంటాం కాబట్టి మరిగేటప్పుడు కొంచెం చిక్కగా వచ్చేస్తుంది, అంతే సరిపోతుంది. అలాగే పసుపు, వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకంతే, ఇంకా అలా ఉంచేస్తే అది మరుగుతూ ఉంటుంది. మరిగేటప్పుడు అయితే చాలా బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది పప్పుచారు అయితే. ఒకసారి ట్రై చేసి మాత్రం ఇంట్లో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది పప్పుచారు. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి. లాస్ట్లో అయిపోయింది మొత్తం పప్పుచారు మరిగిపోయింది, తాలింపు పెట్టేసుకుంటే అయిపోయినట్టే. Thanks for watching. Please subscribe my channel.